మొదటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. Peace be both to thee and peace be to thine house and peace be unto all that thou hast. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క చిత్తం ఏమిటంటే నీకు క్షేమము కలగాలని, నీ ఇంటి వారికి క్షేమము కలగాలని, నీకు కలిగి ఉన్న సమస్తమునకు క్షేమము కలగాలి అనేది ప్రభువు యొక్క ఉద్దేశముగా ఉన్నది, ప్రభువు యొక్క చిత్తముగా ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుడు నీకు క్షేమాన్ని, నీ ఇంటి వారికి క్షేమాన్ని, నీకు కలిగిన వాటంతటికి కూడా క్షేమాన్ని కలుగుజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ధైర్యంగా ఉండు, ఎందు నిమిత్తము కూడా భయపడవద్దు. ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు ఎప్పుడు కూడా తన ప్రజలను చూసినప్పుడు, ఆయన వారిని ప్రేమించు వారిని చూచినప్పుడు శుభవచనాలే పలుకుతాడు. దేవునికి స్తోత్రము. శుభవచనము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడి అనెను. ప్రభువు భయపడుతున్న వారికి ధైర్యమును చెబుతూ ఉన్నాడు. ముందుగా ఆయన పలకరింపు ఏమిటంటే మీకు శుభమవును అని, అంటే మీకు మేలు జరుగును, మీకు మంచి జరుగును అని. హృదయము నిండా, ప్రభువు హృదయము నిండా అదే నిండిపోయింది. వాక్యం అంటుంది కదా, హృదయము నిండిన దానిని బట్టి నోరు వ్యక్తపరుస్తుంది అని. ప్రభువు హృదయము నీ మేలు కొరకు, నీ ఆశీర్వాద కొరకు, నీ దీవెన కొరకు, నీకు శుభం అవ్వాలని నిండిపోయి ఉంది. అందుకే ఆయన నీతో ఈరోజు ఈ వాగ్దానం చేస్తూ, నీ కుటుంబానికి ఈ వాగ్దానం చేస్తున్నాడు, నీకు శుభమవునుగాక అని. తర్వాత భయపడుతూ దిగులు పడుతూ ఒకవేళ ఏదైనా కృంగుదలలో నీవు ఉంటే ప్రభు అంటున్నాడు, భయపడకుడి అని. భయపడకుడి అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో మూడు వందల అరవై ఐదు సార్లు రాయబడి ఉన్నది. కాబట్టి మీరు భయపడకండి. ప్రతిరోజు దేవుడు మీకు తోడై ఉంటాడు కనుక మీరు భయపడకండి. మీకు, మీ ఇంటికి, మీకు కలిగిన సమస్తానికి దేవుడు క్షేమమును కలుగజేస్తాడు.
లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో మరొక శ్రేష్టమైన మాట ఉంది. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, ప్రభువు నడుస్తాడండి. ప్రభువు మనతో నడుస్తాడు. ప్రభువు మనతో నడుస్తాడు. నీ కష్టాలల్లో, నీ శ్రమలల్లో, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ శోధనలో, నీ బాధల్లో, నీ రోదనలో ప్రభువు నీతో కూడా, నీతో పాటు నడిచే దేవునిగా ఉన్నాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వెక్కడ జీవిస్తూ ఉన్నా నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు ఆయన తోడుగా ఉంటాడు. ఆయన మీతో పాటే నడుస్తాడు. నమ్మిన వారు, విశ్వసించిన వారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి నీ క్షేమమౌనుగాక అని హృదయపూర్వకముగా ఈరోజు ఆశీర్వదిస్తూ వాగ్దానము చేసినందుకు మీకు వందనాలు. తండ్రి, మాకు శుభము కలగాలని మీరు పలుకుచున్నందుకు మీకు స్తోత్రాలు. మాతో పాటు నడిచే దేవుడిగా నువ్వు మాకుంటే మాకెంతో ధైర్యము, మాకెంతో క్షేమము. కాబట్టి ప్రభువా, ఎప్పుడూ మమ్మల్ని విడువక మాతో పాటే నడువమని, మీ వెనకనే మేము నడుస్తాం. మా జీవితకాలమంతయు నిన్ను వెంబడించుటకు నీ కృపను మా మీద ఉంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
తామని.
Amen, amen, amen.